మనుష్య పుట్టుక పుట్టిన వారెవరూ మద్యం సేవించరాదు. అలా మద్యపానం చేసిన వారు ఎంత తపస్సున్నవారైనా, ఎంత జ్ఞానమున్నవారైనా, ఎంత భక్తి ఉన్నవారైనా వారికి తాము చేసే పనియందు జాగరూకత ఉండదు. అలా చేసిన వారు ఘోరాతి ఘోరమైన స్థితిని పొందుతారు అని చెప్పాడు. ఇక కథలోకి వెళితే తన కడుపులో ఉన్న కచుడిని బ్రతికించడం కోసం శుక్రాచార్యుల వారు మృత సంజీవని మంత్రాన్ని చదవగానే కచుడు ఊపిరి పోసుకున్నాడు. కానీ కచుడు గనక బయటకు వస్తే శుక్రాచార్యుల వారు మరణిస్తారు. కాబట్టి కచుడు కడుపులో ఉండగానే మృత సంజీవని విద్యను ఉపదేశించాడు. ఇప్పుడు ఈ మృత సంజీవని వల్ల నీవు నా కడుపులో నుండి బయటకు వస్తావు. ఆ వెంటనే నేను మరణిస్తాను. అప్పుడు నీవు తిరిగి ఈ మృత సంజీవని విద్యను ఉపయోగించి తిరిగి నన్ను బ్రతికించు అని శుక్రాచార్యుల వారు తన కడుపులో ఉన్న కచుడితో చెబుతాడు. దానికి సరే అని చెప్పి కచుడు శుక్రాచార్యుల వారి కడుపు చీల్చుకొని బయటకు వచ్చి తన గురువైన శుక్రాచార్యుల వారిని మృత సంజీవని విద్యతో తిరిగి బ్రతికించారు. ఆ తర్వాత తన గురువుగారి దగ్గర సెలవు తీసుకుని తన లోకమైన దేవలోకానికి తిరిగి వెళ్దామని ఇక చివరగా తన గురుపుత్రిక అయిన దేవయాని దగ్గరికి వెళ్ళి ఆమె దగ్గర కూడా సెలవు తీసుకుని వెళ్దామని వెళ్తాడు. ఆమెతో, దేవయాని, నేను నా లోకానికి తిరిగి వెళ్తున్నాను. గురువుగారి దగ్గర అన్ని రకాల విద్యలను అభ్యసించాను. మృత సంజీవని విద్యను కూడా తెలుసుకున్నాను. ఇక సెలవు అనగానే దానికి దేవయాని ఎంతో బాధపడి తన ప్రేమ గురించి తెలిపి నన్ను వివాహం చేసుకోమని అడిగింది. దానికి కచుడు, నేనెప్పుడూ నిన్ను ఆ ఉద్దేశంతో చూడలేను. నా గురువుగారి పుత్రికవు కాబట్టి నీవు నాకు సోదరిగానే భావించాను. అంతేకాని మరొక భావనతో నేనెప్పుడూ నిన్ను చూడలేదు అని చెప్పి ఇక నేను నా లోకానికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వమని కోరడంతో దేవయానికి ఎక్కడా లేని కోపం వచ్చి, నువ్వు నా మనసుని గాయపరిచి వెళ్తున్నావు గనక అసలు ఏ మృత సంజీవని విద్య కోసం నువ్వు ఇక్కడికి వచ్చావో అది నీకు ఫలించకుండుగాక అని శపించింది. దానికి కచుడు, నువ్వు అన్న విధంగానే ఈ విద్య నాకు ఫలించకపోవచ్చు. కానీ దీన్నే నేను దేవతలకు ఉపదేశిస్తాను కాబట్టి వారికి ఉపయోగపడుతుంది కదా. ఇక బ్రాహ్మణ పుత్రికవైన నువ్వు ధర్మం తప్పి మాట్లాడావు కాబట్టి నిన్ను బ్రాహ్మణులు ఎవరూ వివాహం చేసుకోకుండుగాక అని శపించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ విధంగా కచుడు ఇచ్చిన శాపం కారణంగా దేవయాని తన జీవితంలో తనతో పాటు ఎంతో మందిని ఎన్నో రకాల ఇబ్బందులకు గురిచేసింది. దానికి సంబంధించిన వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్ మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి చెక్ చేయండి.